Welcome to T J nine News.
అలాగే.
చిట్టి, మోక్షిత్, నిహారిక, తమ్ముడి పట్టుకోమ్మా. బాబాయ్ పట్టుకోమన్నాడు చూడండి. తమ్ముడి పట్టుకో, అమ్మకి ఇద్దు కానీ. మాధవి, మాకు స్పైరల్ బుక్స్ అన్ని కూడా వీళ్ళే చేస్తారు సార్ పిల్లలు.
ఆ!
ఈ స్పైరల్ వర్క్స్ బుక్ అవన్నీ చేస్తారు.
బుక్స్ వాళ్ళే చేస్తారండి?
ఏంటి సార్?
పిల్లలు పిల్లలు చేస్తారండి?
ఆ, పిల్లలు చేస్తారు సార్. ఇవి మిషన్ ఉంది సార్. ఒక మా స్టూడెంట్ ఒక అబ్బాయి, సాఫ్ట్వేర్ అబ్బాయి డొనేట్ చేశారు. సో డోనర్స్ కూడా పిల్లలకి ఏమైనా కావాల్సిన భవితా సెంటర్కి నీడ్స్ ఉన్నవి డొనేట్ చేస్తారు సార్ డోనర్స్.
బ- బయట బాగాలేదు కదండి, దానికోసం ఏం వాళ్ళు కావాలనుకుని చేస్తారు డ్రైనేజ్ సిస్టమ్.
ఆ, అంటే సార్, ఇప్పుడు భవితాని అక్కడ మించి చేస్తామన్నారు సార్. బాయ్స్ హై స్కూల్లో స్కూల్ ఏదైతే ఉందో అందులో ఇంక్లూజన్ చేయాలి సార్.
అక్కడ షిఫ్టింగ్.
అక్కడ తీసుకెళ్తారు సార్. అందుకని ఇంకా నాకు.
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఈరోజు భవితా సెంటర్ని నేను ఈ ఈ స్కూలు నడిపిస్తున్న మేడం గారిని కలిసి అయితే ఈరోజు నేను చాలా సంతోషపడుతున్నానండి. ఎందుకంటే ఈరోజు భ- భవితా సెంటర్లో మేడం గారు చెప్పిన విషయాన్ని కూడా చాలా ఈ భ- భవితా స్కూల్లో తల్లిదండ్రులు ఎంతో ధైర్యంగా తీసుకొచ్చి వాళ్ళ పిల్లల్ని చదివించుకుని తీసుకెళ్తున్నారంటే, మరి మేడం గారు చెప్పిన కొన్ని అంశాలు అయితే ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ నుంచి వస్తున్న ఆ వెసులుబాటు కానివ్వండి, తల్లిదండ్రులు వాళ్ళు మనోధైర్యంతో వాళ్ళ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి ఈ రోజున ఈ స్కూల్లో నడిపి చదువు కానివ్వండి, లేదంటే కొన్ని ప్రత్యేక విభాగాల్లో ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు చాలా ఆప్యాయతగా మరి వాళ్ళ విధి విధానాలని అవలంబించి వాళ్ళందరికీ కూడా మంచి విద్యను బోధించి మరి వాళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదగాలని వాళ్ళందరికీ కూడా మరి ఈ విద్య ఈ ఇది ఏదైతే ఉందో మరి దాంట్లో వాళ్ళందరూ మేడం గారు వాళ్ళ స్టాఫ్ వాళ్ళందరినీ కూడా నేను చాలా ఆనందపడుతున్నాను. వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాట్స్ చెప్తూ ఈ రోజున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అంటే అది ఒక వికలాంగులు అనేది సమాజంలో చిన్నచూపు లేకుండా మరి వాళ్ళందరికీ కూడా మంచి చేయూత వాదోడుగా ఉండాలని మన గవర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని మరి ఈరోజు అలా కలెక్టర్ గారు ఈరోజు పెడతామని అన్నారు ముందు. కానీ ఈరోజు ఎందుకో మొత్తం మీద మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలోనే పెట్టి ఈరోజు చేస్తున్నారు. మరి ఇక్కడ కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా మరి ఎనిమిదో తారీఖున పెడతామని చెప్పారు. మరి ఆ రోజున మరి వీళ్ళందరికీ కూడా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అలాగే ఎంఈఓ గారు ఉన్న ఏదైతే ఉందో గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఎవరైతే ఉన్నారో డి ఈ డిఈఓ గారు వాళ్ళందరూ కూడా ఈ స్కూల్ సందర్శించి ఈ స్కూల్ బాగోగులు అన్నీ కూడా చూసి వాళ్ళందరూ కూడా ఆ చేదోడు వాదోడుగా గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఏవైతే నిధులైతే ఉన్నాయో తీసుకొచ్చి వీళ్ళకి సకాలంలో అందించి, అలాగే ఇక్కడ తీసుకొస్తున్న తల్లిదండ్రులు కూడా మనోధైర్యాన్ని నింపి వాళ్ళ ఆర్థిక స్థితిగతులను కూడా గవర్నమెంట్ గుర్తించి వాళ్ళకు సహాయం చేయాలని నేను కోరుకుంటూ, అలాగే మరొకసారి ఈ ఈ భవితా స్కూల్ మేడం గారికి అలాగే స్టాఫ్కి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ రోజున మరి ఇంత ఘనంగా జరిపి జరపడానికి మరి ఎంతో ఉదయంతో మన ప్రభుత్వం కూడా కొన్ని వెసులుబాట్లు కల్పించి ఇచ్చింది. ఈ రోజున విజయవాడలో జరుగుతున్నది, ముఖ్యమంత్రి వర్యులు అక్కడ జరిపిస్తున్నారు. కానీ మరి దివ్యాంగుల పట్ల ఎంత చేసినా తక్కువే. మరి గవర్నమెంట్ మరొకసారి ఆలోచించి దివ్యాంగులందరికీ కూడా మంచి మంచి భవిష్యత్తులో మంచి మంచి స్కీములు తీసుకొచ్చి వీళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భవిత స్కూల్ స్టాఫ్ అయిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.